మరో 48 గంటల్లో కుంభరాశి వారికి భారీ ఆకస్మిక ధనలాభం పొందుకునేటువంటి అవకాశం ఉండబోతుంది. అయితే కుంభరాశి వారు చేయవలసినటువంటి పనులేంటి, వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే వారి జీవితంలో జరగబోయేటువంటి సంఘటనలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎవరిని నొప్పించకుండా తమ పని తాము చేసుకునేటువంటి తత్వం కలిగిన వారు. అయితే గత కొద్దేళ్లుగా వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు లేక తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు. అయితే ప్రస్తుతం వీరి యొక్క జీవితంలో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఎప్పుడు చూడనటువంటి ధన లాభాన్ని పొందుకునేటువంటి అవకాశం రాబోతుంది. ఇప్పటి వరకు శని సంచారంలో ఉన్నటువంటి ఈ యొక్క కుంభరాశి వారు విముక్తులయ్యారని చెప్పుకోవాలి. మీపై ఉన్నటువంటి శని ప్రభావం పూర్తిగా తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకునేటువంటి అవకాశాలు త్వరలోనే రాబోతున్నాయి. మీకు ఆకస్మిక ధనలాభం కూడా పొందుకునేటువంటి అవకాశం ఉంది. ఎలా ఉంటుందంటే, ఎప్పటి నుంచో మీరు కోర్టు వివాదాలు లేదా కుటుంబ సభ్యులతో గొడుగుతున్నటువంటి ఆస్తి తగాదాల్లో మీరు విజయం పొంది అనుకూలమైనటువంటి ఫలితాలు రావడం, ఎప్పుడో అప్లై చేసినటువంటి ఇక ఉద్యోగాలను పొందుకునేటువంటి అవకాశం, లేదా మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండడమే ఇక మీకు శుభ ఫలితాలను పొందుకుంటారు. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి కుంకుమార్చన చేపించుకోవడం ద్వారా శుభ ఫలితాలను పొందుకున్నటువంటి అవకాశాలను పొందుకోవచ్చు. ఈ రాశి వారికి 3 అంకెను శుభ ఫలంగా చెప్పవచ్చు.